ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్లను మాట్లాడుతున్నా, రైతు ప్రయోగశాల నుంచి. నేను రచించిన సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే పుస్తకం సేంద్రియ వ్యవసాయ విధానాలను అవలంబించాలనుకునే రైతులకు ఇది ఒక దిక్సూచిలాగా ఉంటుంది. సేంద్రియ వ్యవసాయం ద్వారా పంటలు పండించుకోవటానికి కావలసిన సూక్ష్మజీవులు, వాటికి సంబంధించిన పూర్తి సమాచారం ఇందులో ఉంటుంది. అలానే ప్రతిభా బయోటెక్ వారి ONBA అనే ఈ బుక్ కూడా సేంద్రియ వ్యవసాయం విధానాలకు ఎంతగానో సహకరిస్తుంది. ఈ రెండు పుస్తకాలు కావాల్సిన రైతులు ఈ వీడియోలో కింద మన ఆఫీస్ నంబర్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ నంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. గత 10 రోజులుగా కురిచిన భారీ వర్షాలకు రెండు తెలుగు రాష్ట్రాల్లో అన్ని ప్రాంతాల్లోనూ ఒక మోస్తరు నుంచి భారీ స్థాయిలో పంటలు దెబ్బతింటం జరిగింది. అది హార్టికల్చర్ క్రాప్సే కావచ్చు, ఏకవార్షిక పంటలే కావచ్చు, ఆకుకూరలే కావచ్చు, వెజిటేబుల్సే కావచ్చు, వాణిజ్య పంటలు ఏవైనా కానీ ఆల్రెడీ వేసిన పంటలు కొన్ని రకాల పంటలు తీవ్రంగా, కొన్ని రకాల పంటలు నామమాత్రంగా దెబ్బతింటం జరిగింది. అయితే చాలామంది రైతులు ఈ గత 2-3 రోజుల నుంచి విపరీతంగా ఫొటోస్ పెట్టడం జరుగుతుంది. అన్ని పంటలు పెట్టడం జరుగుతుంది. హార్టికల్చర్ క్రాప్స్ పెట్టారు చాలామంది, వెజిటేబుల్స్ పెట్టారు కొంతమంది, కొంతమంది మిర్చి తిరగనాటిన రైతులు పెట్టారు, నారుమట్లలో సమస్యలు ఉన్నాయని పెట్టారు. ఇలా ఓవరాల్గా ఈ వర్షాల ప్రభావం వల్ల 10 రోజులు సూర్యరశ్మి లేకపోవటం వల్ల ప్రతి పంటలోనూ ఏదో ఒక సమస్య ఉత్పన్నం అవటం జరిగింది. ఇప్పుడు ఈ సేంద్రియ వ్యవసాయంలో ప్రతి ఒక్కళ్ళు కూడా సొల్యూషన్స్ అడుగుతున్నారు. మీరు సేంద్రియ వ్యవసాయం చెప్తున్నారు కదండి, మీ వీడియోస్ చూస్తున్నాము, ఇప్పుడు ఈ సమస్య వచ్చింది, మా పంటకేం వాడాలి, మా పంటకేం వాడాలి, మా పంటకేం వాడాలని కనీసం ఒక 20-30 రకాల పంటలకు సంబంధించిన ఫొటోస్ మన ఆఫీస్కి రావటం జరిగింది. సేంద్రియ వ్యవసాయంలో పంట మారిన కొద్దీ వ్యత్యాసాలు అంటే విధానాలు మార్పు ఉండదు. సేంద్రియ వ్యవసాయం అంటే అది గడ్డి మొక్కైనా, ఫ్రూట్ క్రాప్ అయినా, లేకపోతే ధాన్యపు జాతి పంటలైనా, వాణిజ్య పంటలైనా వ్యవస్థ ఒకటే ఉంటుంది. ఈ పంటకు ఒక స్పెషల్ అప్లికేషను, ఆ పంటకు ఒక స్పెషల్ అప్లికేషను అలా ఉండదు. సేంద్రియ వ్యవసాయం అంటే ఈ భూప్రపంచం మీద పెరిగే ప్రతి మొక్కకి ఒక సమస్య వచ్చిందనంటే ఆ అప్లికేషను ఆ సమస్య ఏ పంటలో వచ్చినా కానీ ఈ సేంద్రియ వ్యవసాయం క్లియర్ చేయగలుగుతుంది. అందుకని నేను చెప్పే విషయం ఇప్పుడు ఈరోజు చెప్పే వీడియోలో 3-4 సబ్జెక్ట్స్ మీద మీకు వివరణ ఇవ్వటం జరుగుతుంది. ఈ అప్లికేషన్స్ ఏ పంటకైనా సేమ్ అప్లికేషనే చేయాలి. నేను వంగ వేసాను, వంగకు ఒక అప్లికేషన్ చేస్తాను, నాకు సపరేట్గా చెప్పండి. నేను బేర్ వేసాను, బేర్కు ఒక అప్లికేషన్ చేస్తాను, దానికి సపరేట్గా చెప్పండి. లేకపోతే నేను మిర్చి వేసాను, లేకపోతే నేను హార్టికల్చర్ క్రాప్స్ నా సమస్య వేరు అని అనుకోవటానికి లేదు. సమస్యలు పంటల్లో వచ్చే సమస్యలు ఈ సేంద్రియ వ్యవసాయంలో ఏ పంటకు వచ్చే సమస్య అయినా దాని మూలాలు అనేవి ఒకే రకంగా ఉంటాయి. ఆ మూలాలని డిస్ట్రాయ్ చేయటం ద్వారా అన్ని పంటల్లోనూ అన్ని సమస్యలను క్లియర్ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈరోజు ఇస్తాను. మనకు వచ్చిన క్లయింట్స్ అంటే రైతు మిత్రులు మనకు పెట్టిన ఫొటోస్, వాళ్ళు అడిగే క్వశ్చన్స్ బట్టి, వాళ్ళ సమస్యలను బట్టి వాళ్ళు నాతో ఎక్స్ప్రెస్ చేసిన విషయాలు ఏంటంటే, కొంతమంది చేను మొత్తం ఎర్రగా అయిపోతుంది సార్ అని కొంతమంది పెట్టారు. కొంతమంది ఈ వర్షాలు తగ్గుముఖం పట్టినాయి సార్, మా దగ్గర ఫస్ట్ 1వ తారీఖు నుంచి 7వ తారీఖు వరకు వర్షాలు పడ్డాయి, ఆ తర్వాత పెద్ద వర్షం లేదు కానీ మబ్బు కాసింది, సూర్యరశ్మి లేదు, అప్పటి నుంచి విపరీతంగా మొక్కలు కొట్టేస్తున్నాయి సార్ పురుగులని కొంతమంది చెప్పారు. కొంతమంది మాకు మొక్కలు కొట్టడం ఏమీ లేదు కానీ సార్ అక్కడక్కడ చెట్లు వడబడిపోతున్నాయని కొంతమంది చెప్పారు. కొంతమంది ఏం చెప్పారంటే వేరు పురుగులు మొత్తం భూమి మీదకి వచ్చేసినాయి సార్, ఎక్కడో లోపల ఉండాల్సినవి వర్షాల వలన ఏమో కానీ మొత్తం వచ్చేసి వేరు మొదళ్ళ లోపల వాటి లోపల వీటి లోపల పైకే కనపడుతున్నాయి సార్ చేలు అని కొంతమంది చెప్పారు. ఇట్లా ప్రతి రైతు తన సమస్యని మనకి ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది. అయితే వాళ్ళకి చెప్పే సమాధానాలు ఏ సమస్యకి ఏంది అనేది చెప్పాము. ఓవరాల్గా మన ఛానల్ చూసే వాళ్ళందరికీ అందరి సమస్యల్ని నీకు ఉన్నా లేకపోయినా, ఇయ్యాలి లేకపోయినా, ఇంకా 4 రోజులకు ఆ సమస్య కనపడినా నీ పంటలో ఎలా క్లియర్ చేసుకోవాలి, వర్షం అధికంగా పడటం వల్ల వచ్చిన సమస్యలు, రెండు తెలుగు రాష్ట్రాల్లో అన్ని వ్యవసాయ భూముల్లో వచ్చిన సమస్యల్ని క్రోడీకరించి చెప్పడం జరుగుతుంది. రెండే రెండు సమస్యలు, పురుగులు, తెగుళ్ళు, పత్రహరితం తీసుకోకపోవటం, మొక్కకు ఫుడ్ ఇవ్వటం, ఈ మూడే. ఒకటి తెగుళ్ళు రాకుండా ఇక్కడి నుంచి వర్షం వెళ్ళిపోయింది, ఎండ వచ్చింది కాబట్టి తెగుళ్ళు ఎక్స్పాన్షన్ కాకుండా కంట్రోల్ చేసుకోవటం ఒకటి. ఈ వర్షాల వల్ల ఉధృతిని పెంచుకున్న భూమికి సంబంధించిన మొక్కలను కొట్టే పురుగుల్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, ఫీడ్ అంటే ఆహారం తీసుకోలేకుండా ఎండిపోవటానికి సిద్ధమవుతున్న మొక్కల్ని ఎలా బతికించుకోవాలి, ఈ మూడే కాన్సెప్ట్స్. ఏ పంట అయినా అంతే, హార్టికల్చర్ క్రాప్ అయినా అంతే, వెజిటబుల్స్ అయినా అంతే, పత్తి లేకపోతే నూనె గింజల క్రాప్లైనా పప్పు దినుసుల క్రాప్లైనా సేమ్ సమస్య, సేమ్ సొల్యూషన్. ఈ అప్లికేషన్స్ ఇప్పుడు మీకు బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాని ప్రకారం ఆర్డర్ పెట్టుకొని స్ప్రేయింగ్ చేయటం లేకపోతే సాయిల్ అప్లికేషన్ ఇవ్వటం చేసుకోవాలి. స్ప్రేయింగ్ ఏం చేయాలి, సాయిల్ అప్లికేషన్ ఏం చేయాలని ఇప్పుడు మీకు వివరిస్తాను. ఇప్పుడు చూడండి, చాలా మంది రైతులు మొక్కలు వడబడిపోవటం, గువ్వలాగా అయిపోవటము, మాగినట్టు అయిపోవటము, తర్వాత చలనం లేకుండా అయిపోవటము, నీరసించిపోవటము, చేను మొత్తం ఎర్రగా అయిపోవటము, ఈ సమస్యలన్నీ వేరు వ్యవస్థకి తెగులు కారక శిలీంధ్రాలు కానీ బ్యాక్టీరియాలు కానీ అటాక్ కావటం వల్ల ఈ వ్యవస్థ జరిగిద్ది. దాంతోపాటు మొక్క పోషకాలు తీసుకోకపోవటం, 10 రోజులు ఎండలేకపోవటం వల్ల కూడా జరిగిద్ది. అయితే ఫస్ట్ మొక్కని బాగు చేయాలంటే వేరు వ్యవస్థను బాగు చేస్తే 90% మొక్క బాగుపడినట్టే. మనాళ్ళు చాలా మంది ఏం చేస్తారంటే వేరు వ్యవస్థను వదిలిపెట్టి మొక్క మీద న్యూట్రియంట్స్ స్ప్రే చేయటము, తర్వాత ఆకుల మీద పోషకాలు స్ప్రే చేయటము, తెగులు మందులు కొట్టడం చేస్తారు. దానివల్ల మొక్క బతికేది 10%. 90% నువ్వు వేరు వ్యవస్థని సరిచేయటం ద్వారా 90% మొక్కలు బతుకుతాయి, సమస్యలు తీరిపోతాయి. అలా కాకుండా పైన పిచికారీ అనేది నామమాత్రపు చర్య మాత్రమే. దానివల్ల వనగూరే ప్రయోజనాలు చాలా తక్కువ. కాబట్టి ఈ సమస్యల నుండి వడలిపోయే పరిస్థితులు ఉన్న మొక్కల్ని కాపాడుకోవాలంటే వేరు వ్యవస్థ ద్వారానే కాపాడాలి. అది మంచి రిజల్ట్స్ ఇస్తుంది. అందులో ఏం చేయాలంటే Trichoderma, Pseudomonas, Bacillus subtilis, NPK, multi consortia, EM solution, decomposer, ఈ 7 రకాల బ్యాక్టీరియాల్ని, ఈ ట్రైకోడెర్మా అనేది ఫంగస్, మిగిలిన అన్ని బ్యాక్టీరియాలు, వీటన్నిటిని అన్నీ ఒక్కొక్క లీటరు తీసుకుని 7 లీటర్లు 200 లీటర్ నీళ్ళల్లో కలిపి ఒక పావు కేజీ హాఫ్ కేజీ బెల్లం వేసి బాగా 5 నిమిషాలు తిప్పి తైవాన్ స్ప్రేయర్లో కానీ బ్యాటరీ స్ప్రేయర్లో కానీ పోసుకొని నాజిల్ తీసేసి మొక్క మొదళ్లలో పోయాలి. ఇట్లా plant ఉంటే ఇవి ఆకులు కాండము, ఇక్కడ ఇది వేరు వ్యవస్థ, భూమి మీద చుట్టూ ఈ కాండం చుట్టూ పోయాలి. అయితే మనం పోసేటప్పుడు ఈ చెట్ల మీద పడనీయకూడదు. ఈ కల్చర్స్ అనేవి చెట్టు మీద పడనీయకూడదు. ఏదో ఒక కొమ్మ మీద పడితే ఇబ్బంది లేదు, కానీ చెట్టు మొత్తం పడకూడదు. ఎందుకనంటే ఇవి మోర్ ఎఫెక్టివ్గా పనిచేయటం కోసం తయారు చేసిన కాన్సన్ట్రేషను. ఇవి మనం ఇంతకు ముందే చెప్పుకున్న ఏ పనైనా కానీ మొక్క వేరు వ్యవస్థ ద్వారా 90% పని చేసిద్ది, ఆకుల ద్వారా 10% పనిచేసిద్ది అని అంటున్నాం. ఇది వేరు వ్యవస్థకి డిజైన్ చేసిన ఫార్ములా. ఇన్ కేసు ఇది బాగా పనిచేస్తున్నాడని చెప్పేసి నువ్వు గనక చెట్టు మీద కొడితే ఇంత కాన్సన్ట్రేటెడ్ బ్యాక్టీరియా మెటీరియల్ని మొక్క తీసుకోలేదు. తద్వారా నువ్వు తెలియకో తెలుసో కనుక మొక్క మీద పడేటట్టు స్ప్రే చేస్తే మట్టుకి ఆకులు మొత్తం ఎండిపోతాయి. ఇది వేరు వ్యవస్థకి సంబంధించిన కాంపోజిషన్. ఇది నువ్వు వేరుకే ఇవ్వాలి. ఏ పరిస్థితుల్లోనైనా ఎట్లాంటి పరిస్థితుల్లోనైనా మొక్క కాండం చుట్టూ పడేటట్టు మాత్రమే ఇది చేయాలి. దీన్ని అతి తెలివి కానీ లేకపోతే నీకు సరైన గైడ్ లైన్స్ తెలియక ఎవరో చెప్పిన మాటలు విని కనుక ఈ కాన్సన్ట్రేషన్ 7 రకాల బ్యాక్టీరియాల్ని పంట మీద పిచికారీ చేసినట్లయితే ఆకులు మొత్తం ఎండిపోతాయి, అందులో ఏం అనుమానం లేదు. కాబట్టి ఈ కాన్సన్ట్రేషన్ హెవీ కాన్సన్ట్రేషన్ చేసిన మెటీరియల్ కాబట్టి ఇది వేరు వ్యవస్థకు మాత్రమే వాడుకోవాలి. తర్వాత కొంతమంది రైతులు కాండం కొట్టేస్తున్నాయి అంటే మొక్కల్ని, నాది టమాటా మొక్క బాగా కాపుకొచ్చింది, కాపుకొచ్చిన తర్వాత కూడా ఈ వారం రోజులు వర్షాలు పడటం వల్ల మొదలు మొత్తం కొట్టేస్తుంది, చెట్లన్నీ వాడి కింద పడిపోతున్నాయి, అని కొంతమంది రకరకాల మకిల పురుగులు ఫోటోలు పెట్టారు. మా చేలో ఈ పురుగు ఉంది, ఈ పురుగు ఉంది, ఇది కొడుతుంది, అది కొడుతుందని. తర్వాత కొంతమంది వేరు వ్యవస్థ మొత్తం పోయిందని చెప్పేసి అలా పెట్టారు. రకరకాల పురుగు నివారణ కోసం, భూమి ద్వారా జరిగే పురుగుల నివారణ కోసం ఈ 4 రకాలు ఇవ్వాలి. బవేరియా, వెర్టిసెల్లం, మెటారైజం, నోమోరియో రైలి. ఈ 4 రకాలు ఒక్కొక్క లీటర్ తీసుకొని 4 లీటర్లు 200 లీటర్ నీళ్ళల్లో కలిపి ఒక హాఫ్ కేజీ పావు కేజీ బెల్లం వేసి అప్పటిదప్పుడే తిప్పేసి భూమికి ఇవ్వాలి. ఎలా మొక్క ప్రాంతం మొదలు ప్రాంతంలోనే ఇవ్వాలి ఇది కూడా. అయితే ఇది గనక మీరు తెలిసో తెలియకో పంట మీద పైన కూడా పిచికారీ చేశారనుకోండి, దీనివల్ల ఏం కాదు. ఇది నీకు వీలుంటే పంట మీద పిచికారీ చేసుకుంటా మొదలు భాగం తడుపుకో, దీనివల్ల ఏ విధమైన సమస్య ఉండదు. మొక్క మొదలు భాగంలో ఇచ్చినా పంట మీద ఇచ్చినా దీనివల్ల బ్యాడ్ రిజల్ట్స్ ఏమి ఉండదు, ఆకులు ఎండిపోవటం కానీ ఇలాంటివి ఏమి ఉండవు. కాబట్టి మీకు ఖచ్చితంగా మొదలు ప్రాంతంలో తడుపుకోవాలనుకుంటే ఈ కాన్సన్ట్రేషన్ మొదలు ప్రాంతంలోనే తడుపుకోండి. లేదు ముడత గిడత ఇలాంటివి ఏమన్నా ఉంటే ముడతను ఇందులో ఉన్న బవేరియా, వెర్టిసెల్లం, మెటారైజం అనేది పురుగుని ముడతని అన్నింటినీ కూడా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి నువ్వు పంట పైన ఇక్కడి నుంచి స్ప్రే చేస్తే కూడా మొదలు తడిసేటట్టు చేసుకుంటే కూడా ఏం కాదు. కాబట్టి దీన్ని అయితే స్ప్రేయింగ్కి వాడుకోవచ్చు, సాయిల్కి భూమికి ఇచ్చుకోవచ్చు. కానీ స్ప్రేయింగ్ ద్వారా భూమికి ఇవ్వటం కరెక్టు. లేదు అని అంటే ఓన్లీ భూమికి ఇచ్చినా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఉట్టి స్ప్రేయింగ్ ద్వారా ఆకులకే ఇచ్చేస్తానంటే ఈ పురుగు కొట్టే మొదలు భాగంలో పురుగులు డ్యామేజ్ చేసే వ్యవస్థని కంట్రోల్ చేయదు. కాబట్టి ఖచ్చితంగా మొదలును తడిసేటట్టే నువ్వు పంట మీద నుంచి కిందికి తడిసేటట్టు కొడతావా, లేకపోతే ప్యూర్లీ మొదలు భాగానికి తడిసేటట్టు కొడతావా, అది నీ ఇష్టం. ఇది మట్టికి పంట మీద స్ప్రే చేసినా మొదలుకి ఇచ్చినా ఏం కాదు. కాబట్టి ఇది రెండు రకాలుగా చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఈ రెండు పరిస్థితులు చెప్పాం కదా సార్, మరి ఏది ముందు కొట్టాలా ఏది వెనక్కి కొట్టాలా అని అంటే అక్కడ రైతుకున్న సమస్యను బట్టి చేసుకోవాలా. ఒక ఫార్ములా ప్రకారం ఫస్ట్ స్ప్రే ఇది చేయి, సెకండ్ స్ప్రే ఇది చేయి అని నేను జస్టిఫై చేయడానికి కుదరదు. నీకు పురుగు ఉధృతి లేదు, మొక్కలు కొట్టేది ఒకవేళ అది ఉంది ఇది ఉంది అనుకోండి, మేజర్గా ఫస్ట్ నువ్వు ప్లాంట్ను బతికించుకోవాలి. కాబట్టి ఈ అప్లికేషన్ చేయాలి. తర్వాత ఒక 1000 మొక్క, ఒక 10,000 మొక్కలు ఒక ఎకరంలో ఉంటే ఒక మిరపే తీసుకున్నాం అనుకోండి ఎగ్జాంపుల్, ఈ తెగులు మొక్కలు మొత్తం గొడుగులు ఎత్తి ఉండయి, పురుగు కొడుతుంది. పురుగు కొడితే ఎన్ని మొక్కలు కొడుతుంది? ఒక లైను ఒక 1000 మొక్కల్లో ఒక 4-5 మొక్కలను కొట్టిద్ది, ఒక 10 మొక్కలను కొట్టిద్ది. కానీ ఈ తెగులు ఈ గొడుగులు ఎత్తి ఉండటం చేను మొత్తం ఉంటుంది. కాబట్టి ఫస్ట్ చేను మొత్తాన్ని బతికించుకునేదానికి ఈ అప్లికేషన్ చేయాలి. తర్వాత పురుగు కొట్టేది ఒక 2 రోజులు 3 రోజులు ఆగి ఈ అప్లికేషన్ చేసుకోండి. అంతేగాని అక్కడ ఒక మొక్క అక్కడ ఒక మొక్క కొడుతున్నప్పుడు చేను మొత్తం గొడుగులు ఎత్తినప్పుడు ఇది ఫస్ట్ అప్లికేషన్ ఇచ్చి దీని సెకండ్ అప్లికేషన్ ఇవ్వమాకండి. తద్వారా ఏమైందంటే నిన్నటిదాకా 10 రోజులు అనుకోని పరిస్థితుల్లో మొక్క నీళ్ళలో నిలబడిపోయి ఉంది. ఇప్పుడు సడన్గా ఎండ వచ్చేసింది. మళ్ళా ఒక 4 రోజులు సడన్గా ఎండ వాతావరణాన్ని అలవాటు కావాలనంటే ఈ 10 రోజులు జరిగిన డ్యామేజీని రికవరీ చేసుకోవాలి. సడన్గా క్లైమేట్ చేంజ్ అని ఎండని మొక్క యాక్సెప్ట్ చేసి మళ్ళీ సర్వైవ్ కావాలంటే ఈ తెగులు కారకాలని, మొక్కకున్న తెగుళ్ళని, సమస్యల్ని క్లియర్ చేయటం ద్వారా తొందరగా అయిపోయింది. ఈ పురుగు అనేది సెకండరీగా ఆప్షన్గా రెండు సమస్యలు ఒక చేలో ఉన్నప్పుడు ఈ పురుగు సమస్య అనేది సెకండరీగా చూసుకోండి. ఫస్ట్ plant ను బతికించడం ఫస్ట్గా చేయాలి. ఫస్ట్ ఈ అప్లికేషన్ ఇవ్వండి. కానీ కొంతమంది ఏం చెబుతున్నారంటే నా చేలో అసలు ఏ విధమైన నేను ఇచ్చిన బలాలకు కానీ కెమికల్ వ్యవసాయం చేసే రైతులు కూడా చాలా మంది కెమికల్ వ్యవసాయం చేసే రైతులే పెట్టారు ఫొటోస్. అయితే వాళ్ళు ఏం చెప్తున్నారంటే మాకు ఈ తెగులు సమస్య ఏం లేదండి, విచ్చలవిడిగా లైన్లు లైన్లు కొట్టేస్తుంది మొక్క అని అన్నప్పుడు ఆకులు ఎంత వర్షం పడ్డా మాకు ఆకుల్లో కానీ గొడుగులు ఎత్తటం కానీ ఆ సమస్య లేదండి, ఓన్లీ మొక్కలు కొట్టడమే పెద్ద సమస్యగా ఉందని అన్నప్పుడు వాళ్ళు ఈ అప్లికేషన్ చేయండి. ఫస్ట్ ఈ అప్లికేషన్ చేసిన తర్వాత 3 డేస్ తర్వాత ఇది అప్లికేషన్ చేయండి. అప్పటికి కూడా ఇది ఇచ్చిన తర్వాత మ్యాక్సిమం ఇది ఇచ్చిన తర్వాత 3 రోజుల లోపల నీకు సమస్య తీరిపోయింది. తీరిపోయినా తీరిపోకపోయినా 3 రోజుల తర్వాత ఖచ్చితంగా ఈ అప్లికేషన్ ఇవ్వండి. ఇచ్చిన తర్వాత మళ్ళీ ఒక 2 రోజులు చూసి ఈ మొక్కలు కొట్టడం ఆగకపోతే మళ్ళీ ఒక అప్లికేషన్ ఇస్తే కనుక 100కు 100% కంట్రోల్కి వచ్చేసింది. ఏ పురుగైనా కానీ వేరు వ్యవస్థను కొట్టే ఏ పురుగు ఉన్నా నీ చేలో ఈ 4 ఫంగస్లను ఇవ్వటం ద్వారా ఇమీడియట్గా కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది. అయితే నిన్న మొన్న జరిగిన డిస్కషన్స్ రైతులు మాట్లాడిన విషయాలను బట్టి వాళ్ళు ఏమంటున్నారంటే మేము కెమికల్ అప్లికేషన్ చేస్తాం కదండి, ఫస్ట్ మా కెమికల్ మందులు వాడతాము, ఈ తెగుళ్ళను కంట్రోల్ చేసుకోవటం కోసం ఫస్ట్ కెమికల్ వాడతాను, ఈ పురుగును కంట్రోల్ చేసుకోవటం కోసం కూడా మొక్క మొదల్లో కెమికల్ మందులు పోస్తాను, ఒకవేళ దానికి తిరగకపోతే ఈ మందులు వాడితే ఎలా ఉంటుంది అని కూడా కొంతమంది ప్రశ్నించడం జరిగింది. అలా నువ్వు ఒకసారి భూమిలో మొక్క వేరు వ్యవస్థకు దగ్గరలో కెమికల్ మందు, ఈ తెగులుకు సంబంధించిన కెమికల్ మందు పోసినా, ఈ పురుగులకు సంబంధించిన కెమికల్ మందు పోసినా దానికి తగ్గలేదు అన్న తర్వాత నువ్వు ఈ బయలాజికల్ అప్లికేషన్స్లో గనక వస్తే నీకు వీటి ద్వారా జరిగే పని 0%. ఎందుకు అంటే ఈ ఏరియా మొత్తం కెమికల్ మందు ఆక్యుపై చేసి ఉంటుంది. ఇవి సూక్ష్మజీవులు. ఈ ఏరియా మొత్తం నువ్వు ఫస్ట్ కెమికల్ మందులు పోసిన తర్వాత ఈ సూక్ష్మజీవుల్ని ఇక్కడ పోయటం ద్వారా కెమికల్ ఈ సూక్ష్మజీవుల్ని కూడా చంపేసిద్ది. తద్వారా నీకు డబ్బు వేస్ట్ అయింది, పని జరగదు. ఇక నువ్వు కంటిన్యూస్గా ఈ కెమికల్ కాకపోతే ఇంకొక కెమికల్, ఇంకొక కెమికల్ కాకపోతే ఇంకొక కెమికల్ నువ్వు పోసుకుంటూ ఉండాలి. పంట చేతికి వస్తుందని గ్యారంటీ లేదు. వస్తే నీ అదృష్టం, రాకపోతే నీ దరిద్రం, దానికి ఎవరు ఏం చేయలేవు. అలా నీకు ఈ సమస్య ఉన్నప్పుడు కెమికల్ని సెకండరీగా చూసుకోండి. ఫస్ట్ ఈ అప్లికేషన్స్ చేయండి. ఈ అప్లికేషన్స్ చేసిన తర్వాత 100కు 100% రిజల్ట్స్ వస్తాయి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ నేను కటాన బాగా ఇబ్బంది పడి చేను మొత్తం చచ్చిపోయే చాలను కూడా ఈ అప్లికేషన్స్ ద్వారా wilt వచ్చినప్పుడు బ్రహ్మాండంగా తిప్పడం జరిగింది. 100 మంది రైతుల చేత ఈ అప్లికేషన్ చేపిస్తే 100 మంది రైతులు పంటను కాపాడుకున్నారు. ఒక్క రైతు కూడా పోయింది అని దున్నేయటం కానీ ఎవరు చేయలేదు. ఈ పురుగుకు సంబంధించి కూడా ఈ అప్లికేషన్స్ చేయటం ద్వారా నీకు 100కి 100% సొల్యూషన్ వస్తుంది. వీటి కాస్ట్ ఇన్ని రకాల లీటర్స్ అని అంటే కెమికల్ మందుల లాగా చాలా కాస్ట్ ఏమి ఉండదు. ఈ ట్రైకోడర్మా అనేది ఒకటి 250 రూపాయలు లీటరు, ఇవన్నీ బ్యాక్టీరియాలన్నీ 150 రూపాయలు లీటర్లు, మొత్తం కలిపితే 1150 రూపాయల్లో ఒక ఎకరానికి అప్లికేషన్ చేసుకోవచ్చు. 7 లీటర్లు చెప్పారు కదండి, 7 లీటర్లు ఎంతో 2000 3000 అయితే అని భయపడమాకండి. ఇదంతా 1150 రూపాయలు అయిపోతుంది నీకు ఒక అప్లికేషను. అదే మరి ఇక్కడ 4 రకాలు చెప్పారు కానీ 4 లీటర్లు అంటే 4 500 2000 3000 అయిద్దని భయపడుతుంటారు. ఇవన్నీ కూడా 250 రూపాయల లీటరు, 4 లీటర్లు కలిపితే కూడా 1000 రూపాయలు. ఇది ఒక 1000 1150, ఇది ఒక 1000 రూపాయలు ఖర్చు పెడితే 2500లో 90% నీకు భూమి నుంచి వచ్చే సమస్యలు మొత్తం క్లియర్ అవుతాయి. ఇది నమ్మకంతో విశ్వాసంతో ఫస్ట్ స్టెప్. ఇప్పుడు ఎండొచ్చింది కాబట్టి ఫస్ట్ స్టెప్ ఇది వేయటం ద్వారా నీ పంటని 90% కాపాడుకున్న వాడివి అవుతావు. ఇది నెక్స్ట్ ఇంకొక డౌట్ ఏంటంటే ఆర్గానిక్ ఫార్మర్స్ కూడా కాల్స్ చేశారు, పంటలు ఎర్రబడుతున్నాయి, ఆర్గానిక్లో కూడా కొంచెం ఎర్రబడ్డాయి సార్, నిన్న మొన్నటి దాకా లేదు, లాస్ట్ 2 డేస్ ఫస్ట్ 7 రోజులు 1వ తారీఖు నుంచి వర్షాలు పడినా 7వ తారీఖు వరకు ఏమీ లేదు, 8వ తారీఖు మధ్యాహ్నం నుంచి చేను తిరిగిపోతుంది, 9, 10 తారీఖుల్లో బాగా తేడా వచ్చింది అని ఆర్గానిక్ రైతులు కూడా పడుతున్నారు. ఆర్గానిక్ రైతులు కెమికల్ రైతులు పడ్డంత టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఆర్గానిక్ రైతులు ఆల్రెడీ నువ్వు plant పెట్టకముందే రకరకాల ప్రొసీజర్స్ చేసి ఉంటావు కాబట్టి ఇవన్నీ ఒక్కొక్కటి పావు పావు లీటర్ తీసుకొని మొదలుకి ఇచ్చేస్తే సరిపోయిద్ది. ఆల్రెడీ నీ చేలో ఎస్టాబ్లిష్డ్ బ్యాక్టీరియా ఫంగై అన్నీ ఉండటం వల్ల ఏదైనా ఈ వాతావరణ పరిస్థితుల వల్ల ఒక 10% 15% డ్యామేజ్ అయ్యి ఆ బ్యాక్టీరియాలు ఫంగస్ లైబిలిటీ తగ్గినప్పుడు ఇది ఒక్కొక్క పావు లీటర్ అన్నీ కలిపి ఒక్కొక్క పావు లీటర్ తీసుకొని 200 లీటర్ నీళ్ళలో ఒక పావు కేజీ బెల్లం వేసి మొదటికి ఇచ్చేస్తే రియాక్టివ్ అయిపోతాయి. డెడ్ సెల్స్ కూడా మళ్ళీ రియాక్టివ్ అయిపోతాయి. కాబట్టి వాళ్ళకి ఇది పెద్ద సమస్య కాదు. ఈ బవేరియా బ్యాసియానా వట్సెల్లం లెక్కని మెటారైజం కూడా ఆల్రెడీ సాయిల్ అప్లికేషన్లో ఇచ్చిన రైతులకి ఎవరు కూడా మన ప్రోడక్ట్స్ వాడే రైతులు ఎవరు కూడా సాయిల్ అప్లికేషన్లో మనం చేపించినప్పుడు పచ్చిరొట్ట పైరులు కానీ అలాంటి సందర్భంలో ఇచ్చినప్పుడు ఎవరు కూడా ఈ మొక్కను కొడతని అని ఆర్గానిక్ ఫార్మర్స్ ఎవరు కంప్లైంట్ చేయలేదు. ఇన్ కేసు నీకు ఎక్కడైనా ఒకళ్ళకి మిస్ అయ్యి ఏదో అక్కడ పరిస్థితులను బట్టి మొక్కలు కొడుతుంటే మీరు కూడా 1 1 లీటర్లు ఇవన్నీ 4 లీటర్లు 200 లీటర్లు కలిపి ఆయిల్కి అప్లికేషన్ ఇవ్వండి. కెమికల్ ఫార్మర్స్ మట్టుకి మస్ట్ అండ్ should గా ఇది వాడుకోండి. ఫస్ట్ డోసులు ఆ కెమికల్ను వ్యవసాయం కెమికల్లో చేసినా ఇప్పుడు మొక్కను బతికిచ్చేది ప్రకృతి సిద్ధమైన ఈ సూక్ష్మజీవులు మాత్రమే. నీ ప్లాంట్ని 10,000 plant ఉంటే 10,000 ప్లాంట్ని ఒక ఎకరంలో బతికించగలిగే శక్తి వీటికే ఉంటుంది.
కెమికల్ రసాయనాల ద్వారా బతికించడం అనేది అసాధ్యమైన విషయము, అది ఒక భ్రమ లాంటిది. నువ్వు ఫస్టే కనుక ఈ కెమికల్ మెడిసిన్స్ దాని మీద మొక్క మొదళ్ళలో పోసి తర్వాత నువ్వు ఆర్గానిక్ చేస్తే దాని విలువ సున్నా. కాబట్టి ఈ అప్లికేషన్స్ గురించి రైతులు తెలుసుకొని మీ పంటల్లో అది హార్టికల్చర్ క్రాప్ అయినా ఏ క్రాప్ అయినా ఇదే సమస్య, ఇదే ఏ సమస్యకైనా ఇదే పరిష్కారం చేయండి. కాండం కొట్టే పురుగులు వస్తున్నాయంటే ఇవి భూమికి ఇవ్వండి, తెగులుకు సంబంధించిన సమస్యలు ఉన్నట్టు ఇది ఇవ్వండి. ఈ సమస్యల మీద విస్తృతంగా చర్చ రేపటి ఎపిసోడ్లో మాట్లాడతాము. ఇప్పుడే అన్నీ చెప్తే అర్థం కాదు. ఇప్పుడు రేపటి ఎపిసోడ్లో వ్యవస్థని ఇన్ని రకాల మందులు ఇస్తున్నాం కదా సార్, ఏ దేనికి పనిచేస్తా అనేది ఒకసారి అర్థం కాకపోవచ్చు రైతులకి. దానికోసం రేపటి వీడియోలో ఇంకా విస్తృతంగా వివరించడం జరుగుతుంది. రైతు మిత్రులకి నేను చెప్పేది ఏంటంటే, మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న రైతులు నువ్వు ఈ వస్తువు వాడినా వాడకపోయినా మనం పెట్టే వీడియోస్ ఫ్రీక్వెంట్గా చూడండి. చూడటం ద్వారా ఈ సేంద్రీయ వ్యవసాయం నీకు అర్థమవుతుంది. సడన్గా సమస్య వచ్చినప్పుడు మనం ఏదో మందులు చెప్తే నీ పంట ఫొటోస్ పెట్టి నాకు ఈ సమస్యని క్లియర్ చేయండి అంటే మనం ఏదో ఈ అది దేనివల్ల వచ్చిందనేది చూసి ఆ మందులు చెప్పినప్పుడు ఈ మందు దేనికి పనిచేసింది, ఈ మందు దేనికి పనిచేసింది నాకు ఎక్స్ప్లెయిన్ చేయండి అంటే అది చెప్పటం సాధ్యం కాదు. నీకు ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఈ ఛానల్లో వీడియోస్ ద్వారానే నువ్వు ఇన్ఫర్మేషన్ పొందాలి. అంతేగాని కాల్స్ చేసి గంటలు గంటలు మాట్లాడి బవేరియా దానికి పనిచేసిద్దా, వట్టిశలం దీనికి పనిచేసిద్దా, అది ఎందుకు పనిచేయదు, ఇది ఎందుకు పనిచేయదు క్వశ్చన్లు వేయటానికి నడవదు. అంత టైము మా స్టాఫ్కి ఉండదు, నాకు ఉండదు. కాబట్టి నీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మొత్తం ఛానల్లో వీడియోస్ చూడటం ద్వారా నువ్వు తెలుసుకోవాలి. అప్లికేషన్ ఎలా చేయాలనేది మాత్రమే చెబుతాం. అది సాయిల్కి ఇవ్వాలా, పంట మీద ఇవ్వాలా, ఏ డోసు ఇవ్వాలి, ఎంత డోసు ఇవ్వాలి, ఎన్ని రోజులకి ఇవ్వాలి అనేది మాత్రమే నీకు నువ్వు కాల్ చేసినప్పుడు చెప్పడం జరిగింది. కానీ ఈ డేటా మొత్తం గంటలు గంటలు ప్రతి రైతుతోటి మాట్లాడాలంటే సాధ్యం కాదు. నీకు ప్రతి విషయం కూడా అరటికాయ ఒలిచినట్టు ప్రతి వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఇది మొత్తం సేంద్రియ వ్యవసాయం గురించి విజ్ఞానం పంచటం కోసం పెట్టిన ఛానల్. విజ్ఞానం మొత్తం నువ్వు ఈ ఛానల్లో వీడియోస్ చూడటం ద్వారానే నేర్చుకోవాలి. అంతేగాని ఆఫీస్ నెంబర్స్ కాల్ చేసి గంటలు గంటలు మాట్లాడి విజ్ఞానం నేర్చుకోవాలంటే ఇది అయ్యే పని కాదు. కాబట్టి నీకు ఏదైనా కోర్సు చెప్పావనుకో, నీ పంట ఫోటోలు పెట్టినప్పుడు నీకు ఏదైనా కోర్సు చెప్పినప్పుడు ఆ కోర్సులో ఉన్న బ్యాక్టీరియా పేర్లు చూసుకొని వీడియోలో చెక్ చేసుకోండి. బవేరియా బ్యాసియానా అని చెబుతున్నాడు, ఆ బవేరియా బ్యాసియానా ఏం పని చేస్తానని బవేరియా బ్యాసియానా వీడియో అని ఉంటుంది. ఆ వీడియో చూస్తే నీకు అర్థమవుతుంది. వట్టిసెల్లం లకాని అని చెప్పామనుకో, ఆ వీడియో చూస్తే వట్టిసెల్లం లకాని అని ఆ ఛానల్లో టైప్ చేస్తే నీకు ఆ వట్టిసెల్లం లకాని వీడియోలో ఏం ఫంగస్ ఉంటుంది, ఎలా పనిచేస్తానని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని అర్థం చేసుకొని నేను చెప్పిన సబ్జెక్ట్ మీకు నచ్చినట్లయితే ఈ సబ్జెక్ట్ను వాడిన రైతులు ఎవరైనా ఉంటే కనుక ఈ సబ్జెక్ట్ను ఇతర రైతులకి తెలియజేయడం కోసం మన ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, ఇతర రైతులకు కూడా ఈ ఛానల్ వీడియోస్ షేర్ చేయండి. రైతు మిత్రులకి ధన్యవాదాలు.